కలిగిరిలో అర్ధరాత్రి నిర్మాణంలో ఉన్న హైవే రోడ్డు డ్రైన్ ధ్వంసం హాట్ టాపిక్ అయింది. రోడ్డు నిర్మిస్తున్న హైవే ఇంజనీరింగ్ అధికారులపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆగ్రహం వైరల్గా మారింది. 82 అడుగుల రోడ్డు నిర్మాణం చేపట్టాల్సిందేనని ఎమ్మెల్యే తేల్చి చెబుతున్నారు. మరోపక్క హైవే అధికారులు 62 అడుగులకే రోడ్డు నిర్మించాల్సిన కారణం ఏమిటి? ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేసేంత పని అధికారులు ఏం చేశారు? నిర్మాణంలో ఉన్న డ్రైన్ను ధ్వంసం చేసింది ఎవరు? అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే వాచ్ the N3 news. కావలి నుంచి దుత్తలూరు వరకు నేషనల్ హైవే 167 బీజీ పనులు జరుగుతున్నాయి. ఈ రోడ్డు కలిగిరి పట్టణంలో నుంచి వెళ్తుంది. కావలి వైపు పెట్రోల్ బంకు వరకు 82 అడుగుల వెడల్పులో రోడ్డు వేశారు. ఇక్కడి నుంచి కలిగిరి వెలుపల వరకు రోడ్డు విస్తరణ చేయాల్సి ఉండడంతో రోడ్డు పనులు నిలిచిపోయాయి. దీంతో హైవే ఇంజనీరింగ్ అధికారులు పాత మెయిన్ రోడ్డుకు ఈ రోడ్డును లింకు చేస్తూ రోడ్డు, డ్రైన్లు నిర్మిస్తున్నారు. ఈ పనులను గమనించిన ఎమ్మెల్యే కొలతలు వేయించి 62 అడుగులకు కుదించడం ఏమిటని వారిని ప్రశ్నించగా భూసేకరణ పూర్తయి విస్తరణ చేశాక రోడ్డును పెంచుకోవచ్చని జవాబు ఇచ్చారు. అవసరం లేదని బారుకు 82 అడుగులు రోడ్డు వేయాల్సిందేనని హైవే ఇంజనీరింగ్ అధికారులకు ఎమ్మెల్యే తేల్చి చెప్పారు. అయినా డ్రైన్ నిర్మాణం చేయడంతో ఎమ్మెల్యే ఆగ్రహానికి కారణమైనట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే పెట్రోల్ బంకు వరకు హైవే నిర్మాణం ఎత్తుగా ఉండడంతో పాత మెయిన్ రోడ్డుకు వాలుగా లింకు చేస్తూ డ్రైన్, కాలువ నిర్మిస్తున్నట్లు హైవే ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే కలిగిరికి బైపాస్ రాబోతుందని, ఇటువైపు భూసేకరణ అందుకే జాప్యం జరుగుతుందన్న వాదన కూడా వినొస్తోంది. అందుకే హైవే అధికారులు ఇక్కడ రోడ్డు క్లోజ్ చేస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే డ్రైన్ ధ్వంసంపై హైవే ఇంజనీరింగ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో, అసలు కలిగిరి పట్టణంలో రోడ్డు విస్తరణ ఉంటుందా? ఈ వ్యవహారంపై ఎమ్మెల్యే ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.
మేము అప్పుడు కొలిచి చూసుకున్నాం.
తీస్తే అటు కూడా పగల కొట్టమును, రెండు పక్కల పగల కొడితే మనం ఓకే.
ముందు ఆ పక్క పగలు కొట్టామండి.
ఇటు పక్క రమ్మును. ఇప్పుడు అటు పక్క ఎంత రోడ్డు ఉంది, ఇటు పక్క ఎంత రోడ్డు ఉంది చెప్పినోడు కూడా. నిలబడు, గుర్తా నువ్వు, అటు గుర్తా, అటు గుర్తా, ఎటు పక్కల కొడుతుంది చూద్దాం. అటు పక్క పగల కొడుతుంది, అటు పక్క ఏముంది, ఇటు పక్క ఎంత రోడ్డు వచ్చింది, అటు పక్క ఎంత రోడ్డు వచ్చింది, అది కూడా పగల కొడుతుంది.
ఇటు పట్టుకో.
అంతే. ఆపైతే
ఆపేయండి, రోడ్డు ఆపేయండి. రోడ్డు ఆపేవా నువ్వు? రోడ్డు ఆపేయ్. రోడ్డు చేస్తాను చేశాడు. చెప్పేది విను. 82 అడుగులు చేస్తే చేయండి, లేకపోతే ఆపేయండి, రోడ్డు ఆపేయండి. తమాషా ఉంది, వాళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? నేను చెప్పాను సమాధానం. అనవసరం ఈడ. మీరు వేస్తే 82 వేయండి, లేకపోతే ఆపేయండి. ఈడ. వచ్చేవాళ్ళు వస్తారు, నేను చూసుకుంటా. ఒక్క అడుగు కూడా వేసేదానికి లేదు. 82 ఇక్కడి నుంచి ఫిక్స్ చేయాల్సిందే మీరు. 82 అడుగులు మొత్తం వేసి తీసుకొని ఏమైనా చేసుకోండి.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.